Shruti Haasan ప్రముఖ నటుడు కమల్ హాసన్ కూతురు. కమల్ లాగే ఆయన కుమార్తె శృతి హాసన్ కూడా నటనలో కనిపించవచ్చు లేదా పాటలు పాడి దాని ద్వారా ప్రజల మనసులో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న శృతి హాసన్ ఇప్పుడు తన తండ్రి నటించిన థగ్ లైఫ్ తరపున ఆయన సినిమాల్లో పాడే అవకాశం ఎవరికి లభిస్తుందంట అంటూ ఆమె తన భావనను కూడా వ్యక్తం చేసింది. శృతి హాసన్ ప్రస్తుతం ఆమె చేతిలో భారీ ప్రాజెక్టులు చాలా వస్తున్నాయి. లోకేష్ కనకరాజా, రజనీకాంత్ కాంబోలో వస్తున్న కూలీ సినిమాలో శృతి హాసన్ నటిస్తుంది. అందాల భామ శృతి హాసన్ వరుసగా పాన్ ఇండియా సినిమాలో నటిస్తూ చాలా బాగా హిట్స్ అందుకుంటుంది. స్టార్ హీరోయిన్గా మారి తెలుగు, తమిళ సినిమాల్లో హీరోయిన్గా రాణిస్తుంది శృతి హాసన్. ఇటీవల ప్రభాస్ హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ సలార్ సినిమాతో భారీ హిట్ అందుకుంది. ఇప్పుడు సలార్ టూలో కూడా నటిస్తుంది. శృతి కేవలం నటిగానే కాదు, ఒక సింగర్గాను తన ప్రతిభ చాటుకుంది. ప్రైవేట్ ఆల్బమ్స్ చేస్తూ సినిమాలు కూడా పాడుతుంది. నిజమే, రీసెంట్గా కమల్ హాసన్ నటించిన థగ్ లైఫ్ సినిమాలో ఓ పాటను ఆలపించింది. నా జీవితంలో ఎన్నో పాటలు పాడాను, కానీ ప్రేక్షకులకు ఈ యొక్క సాంగ్ చాలా నచ్చింది, ఈ యొక్క సాంగ్ను చాలా ఎంజాయ్ చేశారు. మరియు కానీ ఇప్పుడు ఇంత రెస్పాన్స్ కూడా రాలేదు ఎప్పుడు కూడా పాటలు పాడినప్పుడు. కానీ థగ్ లైఫ్ సినిమాలో నేను పాడిన పాటకు మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. నాన్న సినిమాలో పాట పాడటం నాకు జీవితంలో మర్చిపోలేని అనుభవం. ఇలాంటి అదృష్టం ఎంతమంది కూతుర్లకు వస్తుందో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం నిజంగా నా లైఫ్లో మెమొరబుల్ సాంగ్ అంటూ చెప్పుకుంది శృతి హాసన్. హ్యాపీగా ఫీల్ అయింది.